ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 11, 12 అధ్యాయాలు. ఈరోజు మనం మొత్తం 2వ స్కందంలోని 17వ భాగం గురించి తెలుసుకుంటున్నాము. కశ్యప మునీంద్రుని భార్య అయిన వినత ఆ అశ్వము తెల్లగా ఉన్నదని వాళ్ళ పందెంలో చెప్పింది. తరువాత కద్రువని అడిగితే ఆమె ఏం చెప్తున్నదో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కద్రువ ఇలా చెప్తున్నది: సుముఖి, నాకీ అశ్వము నల్లని రంగులో తోస్తున్నది. విషయము సముచితమే. నీవు దివ్య దాసివగుటకు నా వద్దకు రమ్ము అని అడిగింది. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఆ సమయమున కద్రువ వద్ద చిన్న చిన్న నల్లని సర్పాలు అనేకాలున్నాయి. తన పుత్రులందరితోటి మీరందరూ కూడా ఈ గుర్రము యొక్క సకల అంగాలకి చుట్టుకొని దీన్ని నల్లగా చెయ్యండి అని చెప్తుంది. కొంతమంది పుత్రులు తల్లి ఆజ్ఞను తిరస్కరించారు. అప్పుడు తల్లి కద్రువ జనమేజయుడు చేసే సర్పయాగంలో నాలుకలు చాస్తూ ప్రజ్వరిల్లుతున్న అగ్నిలో పడి పాములు భస్మం అవుతాయని శపించింది. కొన్ని సర్పాలు తల్లి ఆజ్ఞను అంగీకరించాయి. తల్లిని ప్రసన్నురాలను చేసుకోవటానికి ఆ సర్పములు గుర్రము యొక్క వాలానికి చుట్టుకొని ఉన్నాయి. అందువల్ల ఆ అశ్వము నల్లదిగా కనిపించసాగింది. అప్పుడు కద్రువ వినత ఇద్దరూ కలిసి గుర్రము ఉన్న చోటికి వెళ్ళి దాన్ని చూశారు. ఆ అశ్వము కృష్ణవర్ణము కలిగి ఉన్నదని తెలుసుకున్నారు. అది చూసి వినత తన మనసులో ఎంతో సంతాపము చెందింది. అప్పుడే వినతకు గరుడు పుట్టాడు. గరుడునిలో అపరితమైన శక్తి ఉన్నది. ఆయన సర్పములను మృంగుతుంటాడు. తల్లి దుఃఖాన్ని చూసి అతడు ఇట్లన్నాడు: అమ్మా, నీవెందుకు మిగుల భిన్నురాలవై ఉన్నావు? నీవు రోదిస్తున్నట్లుగా నాకు తెలుస్తున్నది. నీ పుత్రుడనవు నేను సూర్యుని రథమును నడిపే నీ రెండవ కుమారుడైన అరుణుడు మేమిరువురము బ్రతికే ఉన్నాము. పుణ్యప్రదమైన తల్లి, మేమిరువురము ఉండగా నీవు దుఃఖములు అనుభవించవలసి వస్తున్నది. ఇది మా బ్రతుకులకు వింధ్యమవుతుంది. తల్లి దుఃఖమును దూరము చేయలేని పుత్రుడు పుట్టుట వలన ప్రయోజనమేమీ ఉండదు. అమ్మా, నీవు నీ సంతాప కారణాన్ని నాకు చెప్పు. నేనిప్పుడే నీవు సంతోషముగా ఉండటానికి ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు. వినత ఇలా చెప్తున్నది: కుమారా, నేను నా సవతికి దాసినైనాను. వ్యర్థముగా ఈ ఆపదను కొని తెచ్చుకున్నాను. నీవు నన్ను భుజముల మీద ఎత్తుకొని మోసుకొని పొమ్మని సవతి నన్ను ఆజ్ఞాపిస్తున్నది. కుమారా, ఇదే నా దుఃఖానికి కారణము. అప్పుడు గరుడు ఇలా అంటున్నాడు: అమ్మా, ఆమె ఎక్కడికి పోవలసి ఉన్నా నేను తీసుకొని వెళతాను. నీవు శోకింపొద్దు, నీ బాధనంతా దూరం చేసుకో. వ్యాసుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఇట్లా గరుడు చెప్పగా వినత కద్రువ చెంతకేగింది. మహాబలియగు గరుడు తల్లి వినతను దాసిత్వము నుండి ముక్తురాలను చేయడానికి ఆమె వెంట వెళ్ళాడు. ఆమె పుత్రసహితముగా కద్రువను భుజము మీద ఎత్తుకొన్నాడు. సముద్రమున ఆవలి తీరానికి బయలుదేరాడు. అక్కడకు వెళ్ళిన తర్వాత గరుడు కద్రువతోటి ఇలా అంటున్నాడు. అమ్మా, నీకు నమస్కరిస్తున్నాను. అమ్మా, నా తల్లి దాసత్వము నుండి ఎట్లా ముక్తురాలగుతుందో నిశ్చితముగా నాకు చెప్పండి అని అడిగాడు. కద్రువ అతనితో ఇలా చెప్తున్నది. కుమారా, నీవిప్పుడే స్వర్గము నుండి బలవంతముగా అమృతమును తెచ్చి నా కుమారులకివ్వు. అట్లు చేస్తే అబల అయిన నీ తల్లి దాసత్వము నుండి ఉద్ధరింపబడుతుంది. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. కద్రువ ఇట్లా చెప్పగానే మహాబలియు పక్షిరాజగు గరుడు వెంటనే ఇంద్రలోకానికి వెళ్ళాడు. అక్కడ అతడు యుద్ధం చేశాడు. అమృత కలశాన్ని చేజెక్కించుకున్నాడు. దానిని తెచ్చి సవతి తల్లి అయిన కద్రువకిచ్చాడు. అతని ఈ ప్రయాస వలన తల్లి అయిన వినత దాసీభావము నుండి నిస్సందేహముగా ముక్తురాలయ్యింది. సర్పములు స్నానానికి వెళ్ళంగానే ఇంద్రుడు నిశ్శబ్దముగా అమృతాన్ని అపహరించాడు. గరుడుడి ప్రభావముతో వినత దాసీభావము నుండి ముక్తురాలయ్యింది. ఇక్కడ దర్భల మీద అమృతముంచబడున్నది. సర్పములు వచ్చి ఆ దర్భలను నాకసాగాయి. కుశల అగ్రభాగములు ఎంతో పదునై ఉన్నాయి. వాటిని నాకగానే సర్పముల నాలుకలు రెండు భాగాలుగా చీలిపోయాయి. తల్లి కద్రువ తన కుమారులకు శాపమిచ్చింది. వాసుకి మొదలైన నాగరాజులు బ్రహ్మను శరణుజొచ్చారు. శాపము చేయగలిగే భయమును వారు ఆయనకు వినిపించారు. అప్పుడు మహానుభావుడగు బ్రహ్మ ఆ సర్పములతోటి ఇలా చెప్పాడు. వాసుకి, జగత్కారవను పేరుగల ఒక గొప్ప ముని ఉన్నాడు. అతని పేరుగల మీ చెల్లెలిని అతనికి అప్పగించు. ఆమె గర్భము నుండి జన్మించే కుమారుడే మిమ్మల్ని అందరినీ రక్షిస్తాడు. ఆస్తికుడని పేరుతో అతడు ప్రసిద్ధి చెందుతాడు. ఇందులకు ఏ సందేహము లేదు. బ్రహ్మ యొక్క శుభప్రదమగు వాక్కు విని వాసుకి వనాలకు వెళ్ళిపోయాడు. తన సహోదరిని వినయముగా మునికి అప్పగిచ్చాడు. ఆ కన్య పేరు జరత్కారు. జరత్కారముని ఆమె తన నామమునే కలిగి ఉన్నదని తెలుసుకొని వాసుకితో పలికాడు. నాకు ఇష్టం లేని కార్యమును ఈమె చేసినప్పుడు నేను ఈమెను పరిత్యజిస్తాను.
ఈ విధంగా చెప్పి వచనబద్ధుని చేసి స్వయముగా మునీంద్రుడు ఆ కన్యను వివాహం చేసుకున్నాడు. కన్యను అప్పగించి వాసుకి తన గృహానికి వెళ్ళిపోయాడు. పరంతప, దీని తరువాత జరత్కారు మునీంద్రుడు ఆ దట్టమైన వనములో స్వచ్ఛమైన పర్ణకుటీరాన్ని నిర్మించాడు. తన భార్యతో కూడా విహరిస్తూ సుఖజీవనాన్ని గడుపుతున్నాడు. ఒకనాడు మునివరుడగు జరత్కారు భోజనం చేసి నిదురిస్తున్నాడు. అక్కడనే మునిపత్ని అయిన వాసుకి చెల్లెలు కూర్చొని ఉన్నది. ఆమెతోటి అతడు ఇలా చెప్పాడు, ప్రియురాలా, ఎట్టి పరిస్థితులలోనూ నన్ను మేల్కొల్పవద్దు. నవయువతియగు భార్యతో ఇట్లా పలికి ముని నిద్రాదేవికి అధీనుడయ్యాడు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. సంధ్యా సమయము ఆసన్నమైంది. ముని మేల్కోలేదు. ధర్మలోపమునకు భయపడి అతని భార్య జరత్కారు చింతింపసాగింది. ఆమె ఆలోచించింది, నేనేం చెయ్యాలి? నా మనస్సు శాంతించుటలేదు. మునిని మేల్కొల్పితే అతడు నన్ను పరిత్యజిస్తాడు. ఒకవేళ మేల్కొనకపోతే సంధ్యా సమయం వ్యర్థముగా పోతుంది. భర్తకు ధర్మము నశించుట కంటే ఆయన నన్ను పరిత్యజించుట ఉత్తమమే. మృత్యువు నిశ్చితమైనట్లే కదా. ధర్మహీనుడైన పురుషుడు మాటిమాటికి నరకాన్ని అనుభవిస్తాడు. ఇట్లా చక్కగా ఆలోచించి నిస్సహాయయగు జరత్కారు తన పతిదేవుడగు జరత్కారువును మేల్కొల్పింది. ఆమె ఇలా చెప్తున్నది, సువ్రత, లెమ్ము లెమ్ము, సంధ్యా సమయము ఆసన్నమైంది. అప్పుడు మునీంద్రునకు నిద్రాభంగమయ్యింది. అతడు జరత్కారుతోటి ఇలా చెప్తున్నాడు, నిద్రను భంగమనరించావు, నేను వెళ్ళిపోతున్నాను, నీవు నీ అన్నగారింటికి వెళ్ళిపో అని చెప్పి ముని ఇట్లా పలుకుతూ ఉండగా జరత్కారు యొక్క సర్వాంగాలు కంపించసాగాయి. అప్పుడు ఆమె అతనితో ఇట్లా పలికింది, అమిత తేజస్వియగు ప్రభు, మా అన్న ఏ కార్యమునకై నన్ను మీ సేవకు అప్పగించాడో అది ఎట్లా సఫలమగుతుంది? అప్పుడు ముని శాంతచిత్తుడై అది జరుగునుగాక అని సమాధానమిచ్చాడు. ముని పరిత్యజించిన వెంటనే ఆమె తన అన్నయ్యకు వాసుకి ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడు ఆమెను వాసుకి అడుగగా తన పతిదేవుడు పలికిన వచనములు అతనికి వినిపించింది. నేను ప్రార్థించగా మునీంద్రుడు అస్థియితి అని పలికిన తరువాత నన్ను వదిలి వెళ్ళిపోయాడు. చెల్లెలి మాటలు విని వాసుకుకి సంపూర్ణ విశ్వాసము కలిగింది. ముని గొప్ప సత్యవాది, ఆయన వాక్కు వ్యర్థము కాదు. అలా తలుచుకొని అతడు జరత్కారును తన ఇంటి అందుంచుకున్నాడు. కొంతకాలము గడిచిన తర్వాత ముని యొక్క వంశధరుడగు పుత్రుడు జరత్కారు గర్భమున ఉదయించాడు. కురుశ్రేష్ఠ, ఆ పుత్రుడు అస్థీతి నామముతో ప్రసిద్ధుడయ్యాడు. అదే బాలకుడు భావికాలమున అస్థీక ముని అను పేరుతో ఖ్యాతి వహించాడు. రాజేంద్ర, తల్లి కులమును రక్షించటానికి అతడు నీ యజ్ఞశాలకు వచ్చి తక్షకుని రక్షించాడు. మహారాజా, ఇతడే యాయావర కులదీపకుడగు ఆస్తికుడు. సర్పరాజగు వాసుకి చెల్లెలు జరత్కారు ఇతని తల్లి. ముని చేసిన పని సంస్తవనీయములు. నీవు కూడా దీనిని అంగీకరించి అమలు పరిచితివి. మహాబాహు, నీకు శుభమగుగాక. నీవిప్పుడు భక్తితోటి భగవతి జగదంబికకు ఒక విశాల మందిరాన్ని నిర్మించు. ఆ పుణ్యప్రభావమున నీకు సకల సిద్ధులు చేకూరుతాయి. ఉత్తమ భక్తితో ఆరాధిస్తే భగవతి జగదంబ సమస్త కోరికలను తీరుస్తుంది. వంశమునకు అభ్యుదయమును చేకూర్చి రాజ్యమునందు అరాచకము లేకుండా చేస్తుంది. రాజేంద్ర, నీవు నవరాత్ర వ్రతమును చేసి శ్రీమద్దేవి భాగవత పురాణమును శ్రవణము చెయ్యి. నేను దానిని నీకు వినిపిస్తాను. అలౌకికమైన కథ పరమ పవిత్రము, సంసారము నుండి ఉద్ధరింపజేస్తుంది. అనేక రసములతో నిండి ఉన్నది. రాజేంద్ర, ప్రేమతో నిండిన చిత్తమునందు భగవతి సదా విరాజమానయై ఉంటుంది. రాజేంద్ర, ఆమెను ఆరాధించు పురుషులు ధన్యులు. వారే భగవానులుగా పరిగణింపబడతారు. భారత మహామాయాస్వరూపిణి భగవతియగు జగదంబికను నిరంతరము ఉపాసించని వారు ఈ భారతదేశమందు మిక్కిలి దుఃఖముల పాలగుతారు. రాజా, బ్రహ్మ మొదలుకొని సకల దేవతలు సదా ఆ దేవిని ఆరాధించుటయందు తత్పరులగుతుంటారు. అట్లాంటప్పుడు ఆ దేవి సేవ యందు విముఖులై సుఖముగా ఉండు పురుషులు ఎవరుంటారు? నిరంతరము ఈ పురాణమును వినిన వారికి సమస్త కోరికలు సిద్ధిస్తాయి. ఈ సర్వోత్కృష్ట పురాణమును ప్రప్రథమముగా అర్ధశ్లోకములందు భగవతి ఆద్యాశక్తి విష్ణుదేవునకు చెప్పింది. రాజా, దీనిని వినుట వలన నీ చిత్తము శాంతిస్తుంది. పితరులకు సదా స్వర్గమునందుండెడి సౌకర్యము లభిస్తుంది. 11, 12 అధ్యాయాలు సమాప్తము. శ్రీమద్దేవి భాగవతమునందు 2వ స్కందము సమాప్తము. 3వ స్కందము గురించి తదుపరి భాగంలో మనము తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.